హాయ్ అండి, welcome to my YouTube channel. B Ed చేయాలనుకునే అభ్యర్థులకు ఒక గొప్ప అవకాశం. తెలంగాణలో T G EdCET twenty twenty five notification అనేది రిలీజ్ అయింది. ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, application date, last date, syllabus, ఎలా అప్లికేషన్ చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను తెలియజేయడం జరుగుతుంది. మీరు వీడియోను పూర్తిగా చూసినట్టయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అర్థమవుతాయి. First, Telangana EdCET twenty twenty five conducted by Kakatiya University. ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎడ్సెట్ని కండక్ట్ చేసేది కాకతీయ యూనివర్సిటీ. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏమిటంటే TG EdCET అంటే ఏమిటి? EdCET అంటే Education Common Entrance Test. EdCET అంటే ఎడ్యుకేషన్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్. అంటే బీఈడి చేయాలనుకున్న వారికి ఇదొక ఎంట్రన్స్ లాంటి ఎగ్జామ్. ఇది ఓన్లీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉండడం జరుగుతుంది. Admission B Ed two years regular కోర్సుకు EdCET ఎగ్జామ్ అనేది కంపల్సరీ. రిజిస్ట్రేషన్ చూసుకున్నట్టయితే రిజిస్ట్రేషన్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచి స్టార్టింగ్ డేట్ పన్నెండో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఫీ చూసుకున్నట్టయితే సెవెన్ ఫిఫ్టీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, పిహెచ్ పిహెచ్ వాళ్ళకు five hundred and fifty rupees. అలాగే లాస్ట్ డేట్ చూసుకున్నట్టయితే without late late fee late fee లేకుండా thirteen five two thousand twenty five వరకు లాస్ట్ డేట్ ఉండడం జరిగింది. అలాగే టూ ఫిఫ్టీ రూపీస్ లేట్ ఫీజుతోని twenty five two thousand twenty five దాకా లాస్ట్ డేట్ ఉండడం జరిగింది. అలాగే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లేట్ ఫీజుతోని twenty four five two thousand twenty five వరకు ఉండడం జరిగింది. అంటే అప్లికేషన్స్ మార్చిలో స్టార్ట్ అయ్యి మార్చిలో స్టార్ట్ అయ్యి మేలో ఎండ్ అవ్వడం జరుగుతుంది. ఎగ్జామినేషన్ అనేది రెండు సెషన్స్లో పెట్టడం జరుగుతుంది. ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ సెషన్ వచ్చేసి ten A M to twelve afternoon వరకు, సెకండ్ సెషన్ వచ్చేసి టూ టు ఫోర్ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఇతర వివరాలు చూసుకున్నట్టయితే అప్లికేషన్ చేసిన వారు కరెక్షన్ కరెక్షన్ చేసుకోవడానికి date twenty five May two thousand twenty five నాడు ఏమైనా తప్పులుంటే కరెక్షన్ చేసుకోవడానికి వీలుంటుంది. హాల్ టికెట్స్ అనేది twenty nine May two thousand twenty five నాడు వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ డేట్స్ ఆల్రెడీ వివరించడం జరిగింది. First June two thousand twenty five నాడు టూ సెష సెషన్స్ లాగా ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రిలిమినరీ కీ అనేది ఐదో తారీఖు జూన్ జూన్ ఫిఫ్త్ నాడు ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏమన్నా ప్రిలిమినరీ కీ మీద ఏమన్నా అబ్జెక్షన్స్ ఉన్నట్టయితే నైన్త్ నాడు జూన్ నైన్త్ నాడు మనం అబ్జెక్షన్ అనేది అబ్జెక్షన్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఫీ పే చేసి అబ్జెక్షన్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్ కీ అనేది ఎంట్రన్స్ టెస్ట్ టెస్ట్కి సంబంధించిన ఫైనల్ కీ అనేది ట్వంటీ ఫస్ట్ జూన్ నాడు ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తారు. ఎలిజిబిలిటీ అనేది చూసుకున్నట్టయితే కామన్ బేస్డ్ టెస్ట్ అనేది కంపల్సరీ పాస్ కావాల్సి ఉంటుంది. మనం బీఈడి టూ ఇయర్స్ రెగ్యులర్లో బీఈడి చేయాలంటే రిజర్వేషన్ చూసుకున్నట్లయితే అడ్మిషన్లో రిజర్వేషన్ అనేది లోకల్ వాళ్ళకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, నాన్ లోకల్ వాళ్ళకు ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది రిజర్వేషన్ ఉండడం జరుగుతుంది సీట్ సీట్లలో. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే any degree, any bachelor degree వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్, డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్నవారు ఈ ఎంట్రన్స్ టెస్ట్ రాయడానికి eligible. Degree B A, BCom, B Sc, B Sc home science, B C A, B B M, B A ఇలా ఏ డిగ్రీ చేసినా కానీ బీఈడి చేయడానికి ఎలిజిబులే. అలాగే బీఏ కాకుండా అంటే డిగ్రీ కాకుండా ఇంజనీరింగ్ చేసిన వారు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే వాళ్ళు కూడా బీఈడి చేయడానికి ఎలిజిబుల్. అలాగే S C, S T, B C and reserve category వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినా కానీ ఎలిజిబులే. మనం సర్టిఫికెట్స్ అనేది కౌన్సిలింగ్ అప్పుడు సబ్మిట్ చేయాలి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎలిజిబుల్ చూసాం కదా, ఇప్పుడు ఎవరు ఎలిజిబుల్ కారు అంటే not eligible ఎవరెవరో చూద్దాం. M B B S, B Sc agriculture, B V Sc, B H M T, B pharmacy చేసిన వారు, ఎల్ఎల్బి, అలాగే ఎల్ఎల్బి చేసిన వారు కూడా ఈ బీఈడి చేయడానికి అనర్హులు అనర్హులు అర్హులు కాదు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే ఏజ్ అనేది ఫస్ట్ జూలై వరకు ఈ ఈ ఇయర్లో ఫస్ట్ జూలై వరకు నైన్టీన్ ఇయర్స్ అనేటివి కంప్లీట్ అయి ఉండాలి. అప్పర్ ఏజ్ అనేటిది ఏమీ లేదు, ఎంత వాళ్ళైనా కానీ ఈ టెస్ట్ రాయడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం ఎగ్జామ్ అనేది ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఎగ్జామ్ అనేది టోటల్గా objective type, multi choice multiple choice questions ఉండడం జరుగుతుంది. టోటల్గా one fifty marks, one fifty questions అనేది ఉండడం జరుగుతుంది. Each question one marks. Subject wise చూసుకున్నట్టయితే అప్ టు టెన్త్ క్లాస్ వరకు చూసుకోవాల్సి ఉంటుంది. మ్యాథమెటిక్స్, సైన్స్ అండ్ సోషల్కు సిక్స్టీ మార్క్స్. ఇందులో కూడా మ్యాథ్స్కు twenty marks, physical science ten marks, biological science ten marks, social studies twenty marks. టోటల్గా సిక్స్టీ మార్క్స్ అనేటి అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉంటుంది. అలాగే టీచింగ్ యాప్టిట్యూడ్ అనేది ట్వంటీ మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ అనేది twenty marks, general knowledge and educational issues అనేది thirty marks, computer awareness test కూడా ఉంటుంది. కంప్యూటర్ అవేర్నెస్ అనేది ట్వంటీ మార్క్స్. టోటల్గా one fifty questions one fifty marks అనేది ఉంటుంది. బీఈడి చేయాలనుకుంటున్న వారు రెండు మెథడాలజీలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆ మెథడాలజీకి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ చూసుకుందాం. మెథడాలజీ అంటే ఏం లేదండి, సబ్జెక్ట్స్ అనేది చూజ్ చేసేసుకోవాలి.
ఆ they A subject ఎలా చూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ మీరు మ్యాథమెటిక్స్ తీసుకోవాలనుకుంటే బీఏలో బీఎస్సీ బీఎస్సీ మ్యాథమెటిక్స్ అనేది ఉండాలి. బీటెక్లో మ్యాథమెటిక్స్ ఉన్నా సరిపోతుంది. అలాగే ఇంటర్లో కూడా మ్యాథ్స్ అనేది ఒక సబ్జెక్టుగా ఉండాలి. ఒకవేళ ఫిజికల్ సైన్స్ తీసుకోవాలనుకుంటే B S C physical science or chemistry ఏదైనా ఉన్నా నడుస్తుంది. బీ బీటెక్లో ఫిజికల్ సం ఫిజిక్స్ కెమిస్ట్రీకి సంబంధించినటువంటిది ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్లో ఫిజిక్స్ అనేది ఉండాలి. ఫిజిక్స్ ఆర్ కెమిస్ట్రీ ఏదున్నా ఎలిజిబులే. బయాలజికల్ సైన్స్ చూసుకున్నట్టయితే బీఎస్సీ హోమ్ సైన్స్ అనేది ఉండాలి. బాటనీ are zoology ఈ రెండిట్లో ఏదున్నా సరిపోతుంది. అలాగే ఇంటర్మీడియట్ లెవెల్లో బయాలజీ అనేది సబ్జెక్టుగా ఉండాలి. ఒకవేళ సోషల్ సైన్సెస్ తీసుకున్నట్టయితే బీఏలో సోషల్ సైన్స్ అనేది ఉండాలి. బీఏ, బీకామ్ ఏదున్నా ఎలిజిబులే. అలాగే ఇంటర్మీడియట్లో సోషల్ సైన్స్ అనేది సబ్జెక్టుగా ఉండాలి. ఒకవేళ ఇంగ్లీష్ తీసుకోవాలనుకుంటే బీఏలో స్పెషల్గా ఇంగ్లీష్ అనేది ఉండాలి. ఒకవేళ అదర్ సబ్జెక్ట్ తీసుకోవాలనుకుంటే బీఏ తెలుగు ఆర్ మరా హిందీ, మరాఠీ, ఉర్దూ ఏదున్నా ఆ సబ్జెక్ట్ అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. సాంస్క్రిట్, తెలుగు ఇలా మనకి ఏ సబ్జెక్ట్ అనేది డిగ్రీలో ఆర్ ఇంటర్మీడియట్లో ఉంటుందో దాన్ని చూజ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఏ లాంగ్వేజ్లో ఉంటుందని చాలామందికి డౌట్ ఉంటుంది. ఎంట్రన్స్ టెస్ట్ అనేది English and Telugu, English and అంటే ఉర్దూ వాళ్ళకి ఉర్దూలో, తెలుగు వాళ్ళకు తెలుగులో. అంటే ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది. తెలుగు వారు తెలుగు చూజ్ చేసుకోవచ్చు, ఉర్దూ వారు ఉర్దూ అనేది తీసుకోవచ్చు ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించి. అలాగే ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటటువంటి చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు కాకుండా మిగతా వారందరికీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేటి మార్క్స్ రావాలి. అంటే వన్ ఫిఫ్టీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రావాలి. అంటే అప్రాక్సిమేట్లీ థర్టీ ఎయిట్ మార్క్స్ అనేది వస్తే వాళ్ళు క్వాలిఫై. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఎలాంటి క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేటిటువంటి లేవు. రిజల్ట్ అనేది టోటల్గా మెరిట్ని బేస్ చేసేసుకొని ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా అప్లికేషన్ చేయాలి అనేది చూసుకుందాం. అప్లికేషన్ అనేది ఓన్లీ ఆన్లైన్లో చేసుకోవాలి. ఈ website EdCET dot T G C H E dot A C dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం ఫీజు అనేది పే చేసుకున్న తర్వాత ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. మనం రిజిస్ట్రేషన్కు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ చూసుకున్నట్టయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, క్యాస్ట్ ఉండాలి, ఎన్సీసీ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్స్ అన్నీ ఎప్పుడు మనకు కౌన్సిలింగ్ అప్పుడు వీటిని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం సిలబస్ చూసుకున్నట్టయితే సిలబస్ అనేది టెన్త్ క్లాస్ లెవెల్ వరకే ఉండడం జరుగుతుంది. మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్లో చూసుకున్నట్టయితే number system, commercial mathematics, algebra, geometry, mensuration, trigonometry, data handling అనేటటువంటి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ సైన్స్కు సంబంధించినటువంటి అంటే ఏదైనా మనకు అప్ టు టెన్త్ క్లాస్ లెవెలే. సైన్స్లో food, living organism, life process, biodiversity, pollution, material, light, electricity, magnetism, heat, sound, motion, changes, weather and climate, coal and petrol, some natural phenomena, star system, metallurgy, chemical reactions అనేటటువంటి సైన్స్లో ఉంటాయి. సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి చూసుకున్నట్టయితే geography, history, political science, economics అనేటటువంటిది సోషల్ స్టడీస్లో ఉండడం జరుగుతుంది. టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే మనం teaching learning process, class room management and mentoring అంటే మనం క్లాస్ రూమ్లో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి అనేటటువంటిది టీచింగ్ యాప్టిట్యూడ్లోకి వస్తుంది. General English, reading comprehension, spelling errors, vocabulary, phrase replacement, error detection and word association అనేటటువంటిది జనరల్ ఇంగ్లీష్లో ఉంటుంది. General knowledge and educational issues, current affairs, India and international, contemporary educational issues అనేటటువంటి ఉంటాయి. మనం ఇప్పుడు ఎగ్జామినేషన్ అనేది ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారు, టెస్ట్ సెంటర్స్ ఎక్కడెక్కడ అనే విషయాన్ని తెలుసుకుందాం. మనం ఇప్పుడు టెస్ట్ సెంటర్లు చూసుకున్నట్టయితే Hyderabad one, Hyderabad two, Hyderabad three, Hyderabad four అంటే హైదరాబాద్లో వేరు వేరు లొకేషన్లు ఉండడం జరిగింది. అలాగే నల్గొండ, కోదాడ్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట అంటే వరంగల్ డిస్టిక్ నర్సంపేటలో ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ బీఈడి చేయాలనుకుంటున్న వారికి EdCET twenty twenty five నోటిఫికేషన్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే మీకు అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అనేది కూడా కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను అప్లికేషన్ ఎలా చేయాలనేది కూడా వీడియో తీసి పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you.